అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణమమ. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, నాకు ఈ మధ్యలో ఎక్కువ ఫోన్లు వస్తున్న ఫోన్లు ఏవి అని చెప్పేసి అంటే, వ్యాపారంలో నష్టపోయాను, వ్యాపారంలో నష్టపోయాను, ఇంకా నాకు బతకాలని లేదు, నేను ఎందుకు బతకాలి, నా పిల్లలకి ఇది అది ఇది అని చెప్పేసి అని అంటున్నారు అనమాట. అయితే ఆత్మహత్య ఇట్లాంటి దాంట్లకు ఎలాంటి కర్మలు ఉంటాయి అనే దాని గురించి వాళ్ళు మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మిత్రులారా, ప్రధానంగా గుర్తుపెట్టుకోండి, ఆత్మహత్య చేసుకోవడం ఎంత పెద్ద మహాపాపము అని చెప్పేసి అంటే 1600 సంవత్సరాలు పిశాచ జన్మ ఉంటుంది ఆత్మహత్య చేసుకున్న వారికి. ఇంకా జీవుడు కిందికి వెళ్ళడు, పైకి వెళ్ళడు అనమాట. స్వర్గ నరకాలు కావచ్చు, కర్మానుభవాన్ని బట్టేసి ఇంకా అక్కడ ఇక్కడ వెళ్ళడం అని చెప్పేసి ఉండదు, అటకాయించిపోతాడు. ఆత్మహత్య అనేది కావాలని చెప్పేసి అని కర్మ తప్పించుకోవడానికి ఈయన చేసిన క్రియ కనుక 1600 సంవత్సరాలు పిశాచ జన్మ ఇతనికి ఉంటది. దాని తర్వాత కూడా ఉన్నత జన్మ వస్తుందా అని చెప్పేసి అంటే రాదు. తర్వాత ఇతను చనిపోయిన పిశాచ జన్మలో ఉంటాడు గనక వంశానికి పితృశాపం ఘోరంగా పట్టుకుంటుంది. ఘోరమైన పితృశాపం వంశంలో పట్టుకుంటుంది అనమాట. ఇది పెద్ద కర్మ మళ్ళా. అంటే ఇప్పుడు మీరు ఏదైతే మీ బాధ్యతతోటి మీరు దూరం వెళ్ళిపోవాలి అని చెప్పేసి అని ఇంకా మీకు ఉండొచ్చు సమస్య, మీకు మానసికంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, లేకపోతే ఇంట్లో ఉండే కుటుంబ కలహాలు కావచ్చు, లేకపోతే మీరు బాగా నమ్మిన వాళ్ళు మోసం చేయొచ్చు, లేకపోతే వ్యాపారంలో కూడా మోసపోవచ్చు. ఉన్నాయి కొన్ని కొన్ని గ్రహ పీడల వల్ల కూడా ఆత్మహత్య చేసుకోవాలని ప్రేరణ వస్తుంది అనమాట. వీటి వల్ల మీరు నష్టపోయేది కాకుండా వంశం కూడా నష్టపోతుంది అని మాత్రం గుర్తుపెట్టుకోండి. పితృశాపం వచ్చిన తర్వాత వాళ్ళు కూడా ఇంకా మంచి జరగదన్నమాట. వాళ్ళు ఆ కర్మానుభవంలో ఉంటారు, వాళ్ళకు కూడా ఇంకా మంచి సంతానం లేకపోవడము, లేకపోతే పెళ్ళిళ్ళు కాకపోవడము, ఇట్లాంటివి కూడా తర్వాత తరాలకు ఇబ్బంది పెడతాయి. తర్వాత ఈ కర్మ వల్ల మళ్ళీ మీకు సద్గతులు రావడానికి అవకాశం ఉండదు. ఇది ఇప్పుడు ఎట్లా అని చెప్పేసి అంటే, ఇప్పుడు శరీరంతో ఉన్నావు, పక్కింటికి పోయి లేకపోతే పక్క ఊరు పోయో లేకపోతే నీ మిత్రులు ఎవరన్నా ఒకరన్నా నీకు నీ ఆత్మబంధువులు ఉంటారనమాట. అది వెతుక్కోవాలి. ఆత్మబంధువు ప్రతి ఒక్కడికి ఆత్మబంధువు తప్పకుండా ఉంటారు. అంటే వాళ్ళు నీ నుంచి ఏంది ఆశించకుండా నీ ఉన్నతి మాత్రమే ఆశిస్తారనమాట. వాళ్ళని ఆత్మబంధువు అంటారనమాట.
వాళ్ళతోటి సలహా తీసుకోవడము, లేకపోతే మనసు విప్పి మాట్లాడుకోవడము, రిలీఫ్ అనేది కావాలి. అంతేగాని ప్రతిదానికి ఇట్లాంటిది సమస్యలకి ఇదే కదా అని చెప్పేసి అనుకుంటే కర్మ వీడదు. తర్వాత నీ భార్య పిల్లల్ని పోషించాల్సిన బాధ్యత నీ పైనే ఉంటుంది. ఆ బాధ్యత నెరవేర్చుకోకుండా నువ్వు ఇట్లా చేసినందుకు మళ్ళా రుణం తెగదు కనుక నువ్వు మళ్ళీ వాళ్ళకు కనెక్ట్ కావాలి. అది ఎన్ని జన్మలకి ఏందనేది ఆ కర్మాల బంధంతో మళ్ళీ లాక్కుంటూ వస్తుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడైనా రుణం తీరదు, నీకేం పిశాచి జన్మ, ఈ వంశానికి ఏమో పితృశాపం, వీటన్నిటితో పాటు మళ్ళీ నీకు జీవుడు పిశాచ తత్వంతో వచ్చిన తర్వాత నకనక నకలాడే ఆకలితో ఉంటాడు. ఇక్కడంటే ఇప్పుడు ఎవరో ఒకరు నీకు అన్నం పెడతారు, నీ బంధువులు కావచ్చు, నీ సన్నిహితులు కావచ్చు, నీ ఆత్మ బంధువులు కావచ్చు, ఎవరో ఒకరు నీకు అన్నం పెడతారు. ఒక పూట నీ కడుపుని తిన్నా కానీ కడుపు నింతది. కానీ జీవుడు శరీరం పడిపోయిన తర్వాత భయంకరమైన పిశాచక తత్వంతో ఆకలి నకనకలాడి ఆడిపోతుంటది అనమాట. ఆకలి భరించలేక అక్కడ కూడా ఇంకా తీవ్రమైన కర్మలు చేయడం మొదలు పెడతాడు జీవుడు. అంటే భయపడించేసి వాళ్ళ రక్త మాంసాలు తినడము, తర్వాత పిండాలు తినడము, లేకపోతే అని చెప్పేసి అంటే ఎవరైనా భయపట్టించేసి జనరల్గా వాళ్ళ జీవుని మనం బలహీనంగా చేయడము, ఇలాంటివన్నీ చేస్తుంటాడు. దుష్టమైన క్రియలు చేస్తుంటాడు. ఎవరో ఒకరు సాధకులు ఉండేసేసి వశం చేసుకుంటే వాళ్ళకు ఊడిగము చేయాలి, అది కూడా ఒకటి ఉంటుంది. సో ఇవన్నిటి నుంచి కూడా నువ్వు బయటపడాలి అని చెప్పేసి అంటే ఫస్ట్ నీ ఆలోచన ధోరణి మార్చుకోవాలి. ఇవన్నీ కూడా నీకు నేను చెప్పినవి భయాలు అనుకుంటావా, లేకపోతే రేపు జరగబోయేటివి అనుకుంటావా, అది నీ ఇష్టం, అది నీ ఇష్టం. కానీ ఇది మాత్రం శాస్త్రోక్తం. మీరు గరుడ పురాణం చూసుకుంటే ఆత్మహత్య ఎంత భయంకరమైన పాపం అనేది కూడా మీకు తెలుస్తుంది అనమాట. అంత పెద్ద కర్మ ఆత్మహత్య. ఇంకా బతుకుంటే నేను దీన్ని ఎట్లా సాల్వ్ చేయాలి అని చెప్పేసి ఒక్కసారి నువ్వు చనిపోవాలనుకున్న దాంట్లో సగం ధైర్యం పెట్టేసి, ఎఫెక్ట్ పెట్టేసేసి, నువ్వు నష్టం ఏడ జరిగింది, నీకు నష్టం జరగడానికి కారణాలు, నీ దాంట్లో నీ పాత్ర ఎంత ఉంది, నువ్వు నష్టపోవడానికి నీ పాత్ర ఎంతవరకు సమంజసంగా పనిచేసింది, నువ్వు దాని నుంచి ఎలా బయటపడాలి అనేది నువ్వు ఒకసారి ఆలోచిస్తే మనసు ఉంటే మార్గం ఉండదు అని చెప్పేసి అని లేదు మిత్రులారా. తప్పకుండా నువ్వు మనసు పెట్టినప్పుడు ఈశ్వరుడే మార్గం చూపిస్తాడు, తప్పకుండా బయటపడవచ్చు, తప్పకుండా బయటపడవచ్చు అనమాట. అది ఆ ఆలోచన చేసినప్పుడు మాత్రమే మీరు ఉన్నతంగా ఒక వస్తాయన్నమాట, ఐడియాస్ వస్తాయన్నమాట. ఒక్క ఐడియా మీకు సక్సెస్ అయినా కానీ మీ జీవితం మారిపోతుంది మళ్ళీ. సో ఈ ఐడియాతోటి నీకు ఎట్లా పోవాలని చెప్పేసి ఆలోచించండి, తర్వాత జీవితం ఏంటి అనేది ఆలోచించండి. కానీ ఇట్లాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు మాత్రం చేసుకోకండి. అవుతుంది కర్మానుభవంతో మీకు నష్టం కాలేదు అని లేదు, కానీ ఆ నష్టాన్ని అనేది మీరు ఎంచుకున్నది మాత్రము సరైన పద్ధతి కాదు అని మాత్రం గుర్తుపెట్టుకోండి.
సరైన పద్ధతి మాత్రం ఇది కాదు. ఇంకా చాలా ఉన్నాయి మార్గాలు. ఆ మార్గాలు ఏంటివి అని చెప్పేసి అనేటివి ఎన్ని ఎంచుకోవాలనుకుంటే అన్ని ఎంచుకోవచ్చు. మన చేతుల్లోనే ఉంది కదా. నష్టపోయింది ఏదైతే ద్రవ్యం ఉందో అదే ద్రవ్యాన్ని మళ్ళీ కూడా సంపాదించుకోవచ్చు. నీ లైఫ్ అనేది ఒకటే, ధనం ఒకటే నీ లైఫ్ కాదు కదా. నువ్వు ఈ మానవ జన్మ తీసుకున్నది పైసలు సంపాదించనీకే కాదు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. ప్రతి ఒక్కరు ఈ ర్యాట్ రేస్లో పడిపోయారు అనమాట. పైసలు సంపాదించడం తప్ప ఇంకో జీవితం లేదు అని చెప్పేసి అనే మాయలో ఉన్నారు మనుషులు. సమంజసం కాదనమాట. ఈశ్వర చైతన్యాన్ని ఆస్వాదించడానికి, ఈశ్వర చైతన్యాన్ని గ్రహించడానికి, ఈశ్వర చైతన్యాన్ని గుర్తించడానికి మానవ జన్మ. ఆ ఈశ్వరుడు నువ్వు అయిపోవడానికి మానవ జన్మ. కానీ ఇవాళ నీ దగ్గర ఉండి రేపు వెళ్ళిపోయే చంచల గురించి కాదు. చంచల మీన్స్ ధనం అనమాట. ఈ ధనం అనేది ఇవాళ నీ దగ్గర ఉంది, రేపు నీ దగ్గర నుంచి ఎక్కడైనా వెళ్ళిపోతుంది. కానీ జ్ఞానం పంచుతుంటే ఇంకా పెరుగుతుంది కానీ పోదు. సో ఒక జ్ఞానవంతుడు అవ్వాలి నువ్వు, అప్పుడే నీకు ఇట్లాంటి ఆలోచనలు రావు. వీటి నుంచి బయటపడడానికి ఏదైనా ఒక మెడిటేషన్, భగవన్ నామస్మరణ, మనస్ఫూర్తిగా తలుచుకోవడం, ఇది మెయిన్ ఇంపార్టెంట్. సైలెంట్గా నీకు నువ్వు ఎక్కువ మాట్లాడుకోవాలి, అది నీ ఉన్నతి కోసం ఉండాలి అని చెప్పేసి అంటే జపం బాగా పనిచేస్తుంది అనమాట. జపంలో నువ్వు కూర్చున్నప్పుడు ఫస్ట్ మనసు శాంతం అవుతుంది. కూర్చోవడం నిగ్రహం వస్తుంది అనమాట. కూర్చోవడం వల్ల నిగ్రహం వల్ల నీకే మంచి థాట్స్ వస్తాయి, ఐడియాలు వస్తాయి. వాటిని నువ్వు అవలంబించాల్సిన మార్గాలు కూడా నీకు వస్తాయి అన్నమాట. దేవుడు వచ్చేసి ఎక్కడి నుంచో లేదు, నీ బుద్ధి కుశలాలలోనే నువ్వు ఎలా బతికితే బాగుపడతావు అనే దాని గురించి నీకు ఒక అవగాహన ఇస్తాడు. ఇంకో మనిషి రూపకంగానే నీకు సహాయం చేస్తాడు. ఇది మాత్రం గుర్తుపెట్టు. సో నీకు ఎలాంటి కష్టం వచ్చినా కానీ భగవంతుని పూర్తిగా విశ్వసించి ఈ విశ్వాన్ని సహాయం కోరు. ఈ విశ్వమే ఏదైనా ఒక మనిషి రూపకంగా నీ దగ్గరికి మళ్ళా అదే సహాయాన్ని నీకు దూరం నుంచి పోయిందని మళ్ళీ దగ్గర చేస్తాను మిత్రులారా. అంతేగాని పిచ్చి పిచ్చి ఆలోచనలు చేయొద్దు, కర్మ పెంచుకోవద్దు అని చెప్పేసి అని మాత్రం గుర్తుపెట్టుకోండి. భగవంతుడిని వేడుకోండి, భగవంతుడు తప్పకుండా సహాయం చేస్తారు. ఆయన సహాయం చేయండి ఏది లేదు, ఆయననే తప్పకుండా మీకు సహాయం చేసి ఉన్నతికి వస్తాడు. చేయండి, ఒక 2 నెలలు చేయండి. 2 నెలలు నియమనిష్టాలతోటి మధుమాంసాల మద్యాలకి మగువలకి ఇలాంటి వాటికి దూరం ఉండేసి పూర్తిగా దీక్ష అన్నట్టు తీసుకొని భగవంతునికే పూర్తిగా మీరు సరెండర్ అయిపోండి. భగవంతుడికి సరెండర్ అయిపోయి ఆయనను ప్రార్థయపరండి, ఆయనను రక్షణ కోరండి. ఆయన తప్పకుండా ఒక మార్గం చూపిస్తాడు. నమ్ముకున్న వాడిని ఎప్పుడు కూడా దేవుడు వదిలేయాడు మిత్రులారా. మీ విశ్వాసం నమ్మకంగా మీరు నమ్ముకోవడం మాత్రం మీ చేతిలోనే ఉంది. ఒక్క అడుగు మీరు వేయండి, 100 అడుగులు ఆయననే మీ దగ్గరికి వచ్చేసేస్తాడు. గురు దత్తాత్రేయులు కావచ్చు, గణపతి కావచ్చు, శివయ్య కావచ్చు, మీ ఇష్టదేవత, కులదేవత ఎవరైనా సరే మీరు ఫస్ట్ వాళ్ళని పట్టుకోండి, ఒక్క 2 నెలలు గట్టిగా పట్టుకోండి. అసలు సంఖ్య అనేది కూడా పెట్టుకోకుండా అసంఖ్యంగా మీరు చేయండి, అసంఖ్యంగా మీరు సాధన చేయండి. ఎంత బాగుంటుంది అనేది మీరు చూడండి. చూసిన తర్వాతనే మీరే చెప్తారన్నమాట. మరో భాగంలో మళ్ళీ మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను మిత్రులారా. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహార్. ఓం నమ శివాయ. నాగురోరధికం, నాగురోరధికం, నాగురోరధికం. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ.